Hi friends, welcome back to my channel Madhusuri143. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలనేసి నా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మంచి హెల్దీ లడ్డునైతే మీ ముందుకైతే తీసుకొచ్చాను. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. మీరైతే చేయాల్సింది ఒక్కటే ఫ్రెండ్స్, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. ఇంకా మొత్తం కొబ్బరి చిప్పలో ఉన్న కొబ్బరినైతే ఇలా మొత్తం డివైడ్ చేసుకున్నాము. నిజంగా ఫ్రెండ్స్, మనం అనుకుంటాం కానీ చాలా అంటే చాలా డస్ట్ ఉంటుంది. అందుకే 2 or 3 times అయితే కడగాలి. అప్పటికి కూడా పైన చూడండి కొంచెం మబ్బుగానే కనిపిస్తున్నాయి వాటర్. ఇంకా ఫైనల్గా అలా అయితే మొత్తం వాష్ చేసుకున్న తర్వాత తురుముకోవాలండి. మేము ఆల్రెడీ కొబ్బరి తీసేటప్పుడే కొంచెం ముక్కలైతే విరిగాయి. ఇంకా ఇలా తురుముకుంటున్నాం మేమైతే. నిజంగా ఫ్రెండ్స్, అసలు ఈ చేసే ప్రాసెస్ కన్నా మేము తుడుము పట్టడమే చాలా ఎక్కువ టైం అయితే పట్టింది. ఎందుకంటే కొంచెం ముక్కలు అనేది చిన్నగా వచ్చాయి కాబట్టి తుడుము పట్టేటప్పుడైతే చెయ్యి కూడా కోసుకుంది ఫ్రెండ్స్ మా హస్బెండ్కి అయితే. ఇక నేనైతే మళ్ళీ తుడుము పట్టాను. ఫైనల్గా ఒక్కటే అనిపించింది ఏంటంటే, ఇలా తుడుము పట్టకుండా మిక్సీలో వేసి కచ్చా బిచ్చా గ్రైండ్ చేసుకున్నట్లయితే బాగుండు అనేసి అయితే అనిపించింది. కానీ ఆ ఐడియా మాత్రం ఈ మొత్తం మేము తుడుము పట్టిన తర్వాత అయితే నాకు వచ్చింది
ఫ్రెండ్స్. ఇక మరి ఈ పచ్చి కొబ్బరిని డైలీ మనం తినే ఫుడ్లో అరకొర వేసుకున్నామంటే మనకి ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ వస్తాయి, లేదా రోజు ఈ పచ్చి కొబ్బరితో తయారు చేసిన స్వీట్ని, ఇలాంటి లడ్డుల్ని మనం తిన్నామంటే ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ మనకు ఉన్నాయో ఇప్పుడైతే చెప్తానండి. మామూలుగా మనకి బలము అంటే ఏం గుర్తొస్తుంది ఫ్రెండ్స్? మాంసాలు, గుడ్లు ఇవే గుర్తుకొస్తాయి కదా. కానీ మనకు తెలియని నిజమైతే ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఈ పచ్చి కొబ్బరి మాంసం కంటే 4 టైమ్స్ బలం ఎక్కువగా అయితే మనకిస్తుంది. 100 గ్రాముల పచ్చి కొబ్బరి తీసుకుంటే 444 క్యాలరీల శక్తి మనకైతే వస్తుంది. అదే కోడి మాంసం చూడండి, అదేనండి చికెన్, 100 గ్రాముల చికెన్ తీసుకుంటే కేవలం 110 క్యాలరీల శక్తి మాత్రమే మనకైతే వస్తుంది. ఇంక ఇక్కడే చూడండి ఫ్రెండ్స్, ఎంత బలమైన ఆహారమో చూడండి ఈ పచ్చి కొబ్బరి. అందుకనే ఈ పచ్చి కొబ్బరిని పిల్లలకు కానీ, గర్భిణీ స్త్రీలకు కానీ, బాలింతలకు కానీ, హార్డ్ వర్క్ చేసుకునే వాళ్ళకి కానీ, ఆటలాడే వాళ్ళకి కానీ, డైలీ జిమ్కి వెళ్ళే వారికి కానీ, కండ పెట్టాలి, మనకు బాగా ఫిట్నెస్ ఉండాలి అనుకునే వారికి కానీ, బరువు పెరగాలి ఇలా అనుకునే వాళ్ళ అందరూ కూడా ఖచ్చితంగా డైలీ మనం తీసుకునే ఫుడ్లో ఈ పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. లేదంటే ఇలా నేను చేసినట్లుగా పచ్చి కొబ్బరితో ఈ స్వీట్ని గనక రోజుకు ఒక్కటి తిన్నా కూడా ఎంతో మంచిది ఫ్రెండ్స్. అంతేకాకుండా మనకు తెలియని మరో నిజం కూడా ఉంది. ఏంటంటే పచ్చి కొబ్బరి వచ్చేసి జీరో కొలెస్ట్రాల్ అండి. అసలు ఇందులో కొలెస్ట్రాల్ అనేది అస్సలు ఉండదు. పచ్చి కొబ్బరిలో కొలెస్ట్రాల్ ఉంటుందేమో అనే భయంతో చాలా మంది అసలు ఈ పచ్చి కొబ్బరిని కూరలలో వేసుకోవడం లేదా మంచిగా చట్నీలు చేసుకోవడం, ఇలా స్వీట్స్ చేసుకోవడం అయితే మానేశారు. ఇక నుంచి మీరంతా కూడా జీరో కొలెస్ట్రాల్ పచ్చి కొబ్బరి అనేసి అయితే గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా ఈ పచ్చి కొబ్బరిలో ఫైబర్ అయితే పుష్కలంగా ఉంటుంది, మనకి బాగా శక్తిని అయితే ఇస్తుందండి. ఇలా మొత్తం అయితే మేము తురుము పట్టేసుకున్నాము ఫైనల్గా. ఇంకా బెల్లం అయితే తీసుకున్నామండి. ఇందులోకి ఉంట బెల్లమే బాగుంటుంది, అందుకే ఇలా అచ్చు రూపంలో అయితే మేము బెల్లాన్ని అయితే తెచ్చుకున్నాము. ఇంకా నెక్స్ట్ పచ్చి కొబ్బరి ఎంత అయింది అనేసి ఒక అంచనా కోసం ఒక బౌల్లో అయితే వేసి ఇలా కొలుస్తున్నాము. ఫైనల్గా 1.5 బౌల్ అయితే అయింది ఫ్రెండ్స్. అంటే 1.5 బౌల్ వచ్చేసి పచ్చి కొబ్బరి అయితే మనం ఫుల్గా కప్పు తీసుకోక్కర్లేదు బెల్లం అయితే. ఇదే కప్పులో కొంచెం వెల్తీ అండి, అంటే తల కొట్టేంత వరకు బెల్లాన్ని తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ కొబ్బరిలో స్వీట్ ఉంటుంది కదా, మళ్ళీ మనం ఎక్కువగా మొత్తం బౌల్ నిండా వేసామంటే స్వీట్ అనేది ఎక్కువ అయిపోతుంది. అందుకే కొంచెం తల కొట్టినంత అయితే మీరు తీసుకోండి. మనం బెల్లాన్ని బాగా పాకు పట్టి తర్వాత పాకంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా మనం తుడిమి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను అయితే అందులోకి వేస్తాము. కానీ ఈసారి మాత్రం ఇలా వెరైటీగా అయితే చేశాను ఫ్రెండ్స్. ఇలా మనం తుడిమి పట్టిన కొబ్బరిలోనే నెక్స్ట్ బెల్లాన్ని కూడా యాడ్ చేసేసి ఇలా మనం కలుపుకుంటూ ఉంటే బెల్లం కరిగి బెల్లంలో ఉన్న జిగురు అయితే బయటికి వచ్చి ఈ ముక్కలతోటైతే బాగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైమే ఇలా ట్రై చేశాను. నాకైతే చాలా ఈజీ ప్రాసెస్ అనేసి అయితే అనిపించింది. అలా పాకు పడితే పాకు సరిగ్గా రాకపోయినా కానీ మళ్ళీ కొంచెం ప్రాబ్లం అవుతుంది, ఉంటలు కూడా క్లియర్గా రావు కదా. అందుకే మీరు కూడా చేయాలనుకుంటే ఈ వేలో అయితే మీరు ట్రై చేయండి. ఇలా కలుపుకుంటూ ఉండాలండి. హై టు లో ఫ్లేమ్లోకి అయితే మంటను పెట్టుకుంటూ మనం కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. జిగురు మొత్తం అంటే ఈ బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయేంత వరకు అయితే మనం అలాగే స్టవ్ మీద అయితే ఉంచాలి. ఈ బెల్లం కరిగిన జిగురులో ఈ కొబ్బరి ముక్క అనేది బాగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. అప్పుడు టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ స్మెల్ కూడా అలా ఉడుకుతున్నప్పుడైతే భలే స్మెల్ వచ్చింది. అప్పుడే మా పిల్లలు అడిగారు, ఏం చేస్తున్నావు అమ్మా అనేసి. చెప్పాను, స్వీట్ చేస్తున్నాను నాన్న మీకోసం అనేసి. అంటే ఇక్కడే అర్థమైంది కదా ఫ్రెండ్స్, స్మెల్లే ఇంత బాగుంటే ఇంకా లడ్డు ఎలా ఉంటుందో మీకే. నెక్స్ట్ డైలీ మనం ఈ పచ్చి కొబ్బరిని ఆహారంలో తీసుకున్నట్లయితే ఖచ్చితంగా చర్మం పైన వచ్చే ముడతలను అయితే తగ్గిస్తాయి. అంతేకాకుండా రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది.
డయాబెటీస్ని కూడా కంట్రోల్ ఉంటుంది. జీర్ణ సమస్యలు కూడా తగ్గిపోతాయి. అంతేకాకుండా చాలామంది గుండె సమస్యలతో బాధపడుతున్నారు కదా, గుండె సంబంధిత సమస్యలు కూడా తగ్గిపోతాయి. మన శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ శాతాన్ని కూడా తగ్గిస్తుంది. థైరాయిడ్ సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ చూడండి ఫ్రెండ్స్. ఫైనల్గా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఇంకా దగ్గర పడుతున్న సమయంలో ఇలా మనం 2 టేబుల్ స్పూన్స్ అయితే నెయ్యిని యాడ్ చేసినట్లయితే మంచి స్మెల్ వస్తుంది, అలాగే మంచి టేస్ట్ కూడా ఉంటుందండి. నెయ్యి వేసిన తర్వాత మళ్ళీ అంతా కలిసేలాగైతే ఒకసారి కలబెట్టాలి. నెక్స్ట్ ఇంకా ఇలా 2 మినిట్స్ అయితే స్టవ్ మీదే ఉంచేసి నెక్స్ట్ స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయాలి. మొత్తం చల్లారిన తర్వాత ఇలా ఉంటలు చుట్టాలి ఫ్రెండ్స్. చల్లారే కొద్దీ ఈ జిగుడు అనేది తగ్గుతుంది, అప్పుడు మనకు ఉంటలు కట్టడానికి బాగా వస్తుంది. వెంటనే అయితే ట్రై చేసినట్లయితే కొంచెం సరిగ్గా రాదు, అందుకే పూర్తిగా చల్లారిన తర్వాతే ఇలా ఉంటలు కట్టడానికైతే ట్రై చేయండి. ఫైనల్గా ఇంకా మా వారైతే ఇలా ఉంటలు కట్టేస్తున్నారు. నేను వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు, మళ్ళీ డిస్టర్బ్ చేస్తున్నారనేసి ఇంకా మా వారు అలా చేస్తుంటే నేనైతే వీడియో తీస్తూ ఉన్నాను. చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, మూత్రనాళాల ఇన్ఫెక్షన్ని కూడా తగ్గిస్తుంది. అంతేకాకుండా మలబద్ధకంతో బాధపడుతున్న వారికి కూడా ఈ పచ్చి కొబ్బరి అనేది బాగా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా మనం తీసుకునే ఫుడ్లో ఏదో ఒక రూపంలో పచ్చి కొబ్బరిని అయితే యాడ్ చేయండి. మీ హెల్త్ని అయితే మీ చేతిలోనే ఉంచుకోండి. నేను చెప్పిన ఈ లడ్డునే చెయ్యండి అనేసి అయితే నేను చెప్పనండి, అది మీ ఇష్టం. మీరు తీసుకునే ఏ ఫుడ్లో అయినా పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోండి, ఓకేనా? ఫైనల్గా ఉంటలు మొత్తం అయితే కట్టేసామండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇక్కడ మా ఇంటి కింద మా ఓనర్ అమ్మమ్మ వాళ్ళకైతే కొబ్బరి చెట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అవి మొత్తం ఎండిపోయిన తర్వాత కింద పడతాయి కదా, కాబట్టి అప్పటి వరకు చెట్టు మీదే ఉండి కింద పడ్డాయి కాబట్టి కొబ్బరి చిప్పలు నీళ్ళైతే అసలు లేవు. కొబ్బరి మొత్తం వాటర్ని స్ప్రెడ్ చేసుకుంది కాబట్టి మామూలుగానే పచ్చి కొబ్బరి తింటేనే టేస్ట్ బాగుంది. ఇంకా ఇలా స్వీట్ చేసాం కాబట్టి ఇంకా చాలా టేస్టీగా అయితే వచ్చాయి. మరి మీకు ఈ వీడియో నచ్చింది అనేసి నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, ఇంకొంతమందికి అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి మంచి హెల్దీ ఫుడ్స్ని, మంచి రెసిపీస్ని మీ ముందుకైతే ఖచ్చితంగా తీసుకొని వస్తాను. మీ సపోర్ట్ అయితే ఎప్పుడు కూడా నా మీద ఉండాలనేసి నా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.